ఈరోజు మనం ఆంధ్ర pradesh రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేడ్కర్ konaseema జిల్లాలోని allavaram అనే గ్రామం చూడడానికి వెళ్తున్నామండి. ఈ గ్రామం చూడడానికి ప్రధాన కారణం ఈ allavaram అనే గ్రామం గోదావరి నదీ తీరాన ఉన్న ఒక అందమైన గ్రామం. అలాగే మన గోదావరి జిల్లాలో ప్రతి శుభకార్యానికి పుట్టింటి వారి నుంచి అత్తింటి వారికి సారిని తీసుకువెళ్ళడం ఒక అనాదిగా వస్తున్న ఆచారం. ఇటువంటి సారిని తయారు చేయడంలో ఈ allavaram అనే గ్రామం ఒక ప్రత్యేకతను సంతరించుకుంది. ఈ allavaram అనే గ్రామం పేరు చెప్పగానే అందరికీ ముందుగా గుర్తొచ్చేది రాజుల సారే. అసలు ఈ రాజుల సారిలో ఉపయోగించే స్వీట్స్ ఏముంటాయి, ఈ allavaram అనే గ్రామం ఏ విధంగా ఉంటుందో ఈరోజు ఈ వీడియోలో చూద్దామండి. ఈ allavaram అనే గ్రామం అమలాపురం పట్టణానికి ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అలాగే రాజమండ్రి పట్టణానికి ఒక 70 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ allavaram అనే గ్రామం.
అందరికీ నమస్కారం. నేను మీ హర్ష శ్రీరామ్ antarvedi. ప్రజెంట్ వచ్చి ఆంధ్ర pradesh రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేడ్కర్ konaseema జిల్లాలోని allavaram అనే గ్రామం వెళ్తున్నాం అండి. ఈ allavaram అనే గ్రామం చెప్పగానే అందరికీ ముందుగా గుర్తొచ్చేది రాజుల సారే. ఈ allavaram అనే గ్రామం రాజుల సారికి ప్రసిద్ధి చెందిన గ్రామం అండి. ఎందుకంటే మన గోదావరి జిల్లాలో ప్రతి శుభకార్యానికి ఇక్కడ సారిని పంచిపెట్టడం ఇక్కడ అనాదిగా వస్తున్న ఆచారం. అటువంటి సారిని తయారు చేయడంలో ఈ allavaram అనే గ్రామం ఒక ప్రత్యేకతను సంతరించుకుంది. మనం అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ allavaram అనే గ్రామం అలాగే రాజుల సారి ఏ విధంగా ఉంటుందో ఈరోజు ఈ వీడియోలో చూద్దామండి. యాక్చువల్గా రాజుల సారికి సంబంధించిన ఒక వీడియో మీకు ముందు పోస్ట్ చేయడం జరిగింది. కానీ దాంట్లో ఐటమ్స్ ఏ విధంగా తయారు చేస్తున్నారో చూపించడం జరిగింది. కానీ రాజుల సారిలో ఏ ఐటమ్స్ ఉంటాయో అయితే చూపించడం కుదరలేదు. ఈ రోజు మాత్రం రాజుల సారిలో ఏ విధమైన ఐటమ్స్ ఉంటాయో ఈరోజు ఈ వీడియోలో చూద్దామండి. కానీ వెళ్ళేదారిలో ఇక్కడైతే లొకేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఎందుకంటే మన konaseema అంటేనే చాలా ఎటు చూసినా గోదావరి, పచ్చని పంట పొలాలు, అలాగే కాలువలు, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఎక్కడ చూసినా. ఇక్కడైతే లొకేషన్ మాత్రం చాలా బాగుందండి.
సార్ ఏంటంటే రోడ్డు అంతా ఇలా చేస్తున్నారు?
భోగిమంటలు
భోగి మంటలు వేస్తారా? ఫెస్టివల్ గురించా? ఎక్కడ భోగి మంట వేస్తారు ఇప్పుడు? ఎదురేస్తారండి. అంటే మీ ఊరికి సంబంధించిన లేదా కొంతమంది ఎవరైనా వేసుకుంటున్నారు? ఎవరి తినంగా వాళ్ళు వేసుకుంటారండి భోగి మంటలు? అంటే అందరూ కలిపి ఒకటి కదా? ఆహాహా. ఓకే.
ఏమండి
భోగి మంటల గురించి రెడీ చేసుకుంటున్నారా?
గోపాయలంక నుంచి ఇదంతా తుడిపించి గుళ్ళు కాడ మరి కాలువలో మన ఆయన ఉన్నారు కదా కాటన్ దొర గారు, ఆయన కోసం ఇదంతా తడిపించి ముగ్గులు ఎడదాం కంతా సందమాటాలని
ఓకే. అంటే రేపొద్దున భోగి గురించి ఇవన్నీ నీట్గా రెడీ చేసుకుంటున్నారు అనమాట.
బొగ్గులు చేసుకుంటున్నాం.
ఓకే. మీది అల్లవరం అండి?
అల్లవరం అండి.
అల్లవరం.
నిన్నటిదాకా ఇల్లు పనిలో ఉన్న ఆ పక్కన ఇల్లు కడుతున్నాం, అది అక్కడ దిమ్మాయి కట్టాం సరదాగా దాన్ని పైన రెండు నమస్తే అండి.
ఓకే అండి. ఓకే.
అవన్నీ కట్టి చేద్దాం. అది కట్టింది అదని కూర్చోనాక దాంట్లో కంకర బూడిద వేసి చెయ్యాలనుకున్నాం, అవ్వలేదు, పండగ అయిపోవాలని.
కూర్చోవడానికి అదే కొంతమంది పెద్దవాళ్ళందరూ కూర్చొని ఉన్నారు.
నేనైతే స్వచ్ఛ భారత్ చిన్నప్పటి నుంచి
సార్ అంటే మీకు అంటే ఎక్కడ పచ్చదనం పరిశుభ్రత అన్నమాట.
పరిశుభ్రత నాది. పచ్చదనం కూడా చెట్లు పాతించాను బోళ్ళు అవన్నీ దూడలు లాగేసినాయి, మళ్ళీ పట్టుకొస్తున్నారు ఆవిడ.
ఓకే ఓకే
ఇది రోజు మరి గడ్డి డాక్టర్లు అవి వెళ్తాయి తప్పదు మాకు.
ఓకే ఓకే.
రోజు నలకుంటే అగ్గిపొల కూడా ఉన్నాకెళ్ళేది చిన్నప్పటి నుంచి డిసిప్లిన్.
సార్ ఇంకోటి ఏంటంటే అల్లవరం అనే గ్రామం చెప్పగానే అందరూ రాజుల సారికి ప్రసిద్ధి అని చెప్తున్నారు. అసలు ఈ అల్లవరం గ్రామం గురించి రాజుల సారి ఎందుకు ప్రసిద్ధి ఒకసారి చెప్తారా?
అలా కొంటున్నారని అలా పెట్టుకుంటే వాళ్ళు వస్తారని వాళ్ళంతా పట్టుకెళ్తారని అని పెట్టుకున్నాను.
ఓకే ఓకే. ఇక్కడ ఎక్కువ తయారు చేస్తారండి స్వీట్లు అయ్యని?
అసలు ఎక్కడ konaseema లో ఎక్కడా ఉండదు, అంత ఉంటుందండి.
చాలా రకాలు తయారు చేస్తారండి.
అయ్యి బాబోయ్ చాలా రకాలు.
Okay okay. మీ పేరండి?
రాయి చెట్లు మాకిరెడ్డి సత్యబాబు.
మీ పేరు? చూస్తారు కదా, మనం అల్లవరానికి గ్రామం వెళ్తుంటే ఇక్కడ మాకిరెడ్డి సత్యబాబు గారు ఉన్నారు. మొత్తం రేపు భోగానికి పెంచుకుని మొత్తం ఇవన్నీ క్లీన్ చేస్తున్నారు అనమాట. ఎక్కడ చిన్న గడ్డి పరక కూడా లేకుండా మొత్తం రోడ్డు అంతా క్లీన్ చేస్తున్నారు. మనతో మాట్లాడుతుంటేనే అసలు ఎక్కడ టైం వేస్ట్ అవ్వకోకుండా
నా పని నా టైం వేస్ట్ అయిపోద్దని మీరేమనుకోవద్దు మరి.
చాలా క్లీన్ చేస్తున్నారు. ఎందుకంటే ఈయన అప్రిషియేట్ చేయలేమట, ఎందుకంటే మెయిన్ పని పచ్చదనంగా పరిశుభ్రతగా ఉండాలని.
పని పరిశుభ్రత మీతో మాట్లాడాలి మరి, నా టైం లేట్ అయిపోతుంది.
ఓకే సార్, thank you అండి. పర్లేదు సార్, పర్లేదు.
అలాగే అలాగే అలాగే
మీలాంటి వాళ్ళు ఉండడం అంటే ఇలాగ మన పల్లెటూళ్ళు ఇలా ఉన్నాయి.
భవిష్యత్తులో కూడా ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను.
Okay sir, okay, thank you అండి.
Allavaram అనే గ్రామం వచ్చింది కదండి. ఈ గ్రామం అంతా చూస్తుంటే ఇక్కడ కోదండ రామాలయం అని ఒక టెంపుల్ ఉందన్నమాట. చాలా పవిత్రమైన దేవస్థానం అంటండి. అలాగే చాలా డిఫరెంట్గా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఈ దేవాలయంపై ఉన్న శిల్పాలు కూడా చాలా అపురూపంగా ఉన్నాయండి. ఒకసారి చూడండి. మనకి మహాభారతం తెలుసు కదండి. మహాభారతంలో శ్రీకృష్ణుడు రథం నడుపుతున్నాడు, వెనకాలైతే అర్జునుడు ఉన్నట్టు, అలాగే ఒక రథం, ఒక ఆవు అయితే ఉంది. ఆవు అయితే పాలు ఇస్తుందన్నమాట. ఇది కూడా చూడండి, చాలా బాగుందన్నమాట. ఒకసారి మనం లోపలికి వెళ్ళిన తర్వాత ఈ రామాలయం ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దామండి.
సార్ నమస్తే అండి.
కూర్చో, కూర్చోండి, కూర్చో.
సార్ అల్లవరం అనే గ్రామం వెళ్తున్నాం. ఈ అల్లవరం అనే గ్రామం గురించి కొన్ని విషయాలు తెలిసిన విషయాలు చెప్తారని వచ్చానమాట.
ఆయన ప్రెసిడెంట్ గారండి.
మీరు ప్రెసిడెంట్ గారు అండి. అల్లవరం అంటేనే రాజుల సారికి ప్రసిద్ధి అని చెప్తున్నారు అందరూ.
అవునండి.
అసలు ఏంటి సార్ రాజుల సారి ప్రసిద్ధి అంటే ఎలా ఉంటుంది? ఓకే,
రాజులైతే ఒకేసారి సారి పెడతారంట.
ఒకేసారి ఎక్కువ వంటకాలు పెడతా ఉంటారు మేడం.
ఎక్కువ ఐటమ్స్, ఎక్కువ ఎక్కువ అవి కూడా సైజు కూడా హెవీ సైజుతో కొంచెం క్వాలిటీగా
ఓకే ఓకే.
మీరు చెప్పింది మల్లారపండు చెప్తున్నారు.
ఒకేసారి పంపిస్తారండి.
మల్లారి పండ్లు అండి.
మల్లారపండ్ల
అవి
ఓకే ఓకే
రాజు మల్లారపండు
పంపుతారండి. దాని గురించి అది ప్రసిద్ధి.
ఓకే ఓకే ఓకే.
ఇంచుమించుగా అండి ఒకేసారి ఎక్కువ ఐటమ్స్ తోటి ఒకేసారి అమ్మాయిని పంపించినప్పుడు లేకపోతే ఆ ఏప్రాలను ఇంటికి తీసుకొస్తారు.
ఒకేసారి ఎక్కువ ఐటమ్స్ అయితే పంపిస్తూ ఉంటారు అన్నమాట. ఓకే ఓకే.
ఏమండి, ఆ ఏప్రాలను పండుగ తీసుకొచ్చినప్పుడు ఆవిడకి తిరిగి వెళ్ళేటప్పుడు సార్లు చీరలు పెట్టి
పండక్కండి.
అన్నీ పెట్టి పంపుతారు.
పంపించడంలో.
రేపటి నుంచి అయితే భోగి సంక్రాంతి పండుగ స్టార్ట్ అవుతుంది.
అవును సార్.
ఈ సంక్రాంతికి ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఎలా సెలబ్రేట్ చేద్దాం అనుకుంటున్నారు మీరు అందరూ?
ఏ సాంప్రదాయ క్రీడలు ఉన్నాయండి, ఏదో మామూలుగాను. అయితే కోడి పందాల గురించి కొంచెం ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నారు.
ఓకే, అంటే మన గోదావరి జిల్లాలో సంక్రాంతి అంటేనే కోడి పందాలతో స్టార్ట్ అవుతుంది.
అది అవునండి.
అలాగే ముగ్గులు ఎటు చూసినా, భోగి మంటలు,
తర్వాత సంబరాలు ఆడవాళ్ళు అయితే ముగ్గులు
భోగిమంటలు బొబ్బుళ్ళు అండి ఇన్ని పెట్టుకుంటారండి.
ముగ్గులు పోటీలు.
పోటీలు అవి పెట్టడం ఇవి చేస్తారు.
Okay sir, thank you. మనం అల్లవరం అనే గ్రామం వచ్చాం కదండి. ఈ గ్రామంలో రాజుల సారికి ప్రసిద్ధి అని చెప్పాను. యాక్చువల్గా ఒక షాప్లో అయితే మీకు ఈ ఐటమ్స్ ఏ విధంగా తయారు చేస్తారో చూపించడం జరిగింది. అసలు రాజుల సారీ అంటే ఏంటి, దాంట్లో ఐటమ్స్ ఏముంటాయో ఇప్పుడు మనం చూద్దామండి.
సార్ ఇది రాజుల సార్లో 30 ఐటమ్స్, 31, 30 అండి, 31, 30 రకాలు.
30 ఐటమ్స్, 30 రకాలండి.
అంటే ఇదంతా ఒక్కరికే పంపిస్తారండి?
ఒక్కరికి అండి ఒకటి ఒకటి ఐటమ్స్ ఒక డబ్బాలు వేసి మనకి
అంటే ఒక్కొక్క బాక్స్లు వేసి.
ఒక బాక్స్లో మొత్తం అన్ని రకాలు ఒక డబ్బాలు వేస్తారండి. ఇది ఒకటి వచ్చి ఇది ఓన్లీ చంద్రవంక అండి. ఇది
ఓకే సార్, ఇది మీరు అంటే వాళ్ళు ఆర్డర్ ఇచ్చేసారు మీకు.
ఇచ్చేసారండి.
మీది ఏ ఊరు పంపిస్తున్నారు సార్?
పెట్టి భీమవరం అండి, రాజులకు పంపిస్తున్నామండి.
ఇది భీమవరం రాజులకు పంపిస్తున్నారా? ఓకే ఓకే. ఒక్కొక్క బాక్స్ వచ్చి ఎన్ని కేజీలు ఉంటుందండి?
మొత్తం బాక్స్ అన్నీ వచ్చి ఒక 2 కేజీలు ఉంటుందండి. 2 కేజీలన్నర వస్తుంది.
సరే, ఈ రూమ్ అంతా మొత్తం స్వీట్స్ బాక్స్లే, అన్ని స్వీట్స్ బాక్స్లే. ఒకసారి ఇక్కడ ఈ చంద్రవంక అండి.
చంద్రవంక అండి అది. మైదా డాల్డాతో కలిపి దాన్ని గ్లాస్తో కట్ చేస్తారండి, నిలవంకలాగా.
ఓకే ఓకే ఓకే. అర్ధ చంద్రాకారంలో ఉంది చంద్రవంక అండి.
చంద్రవంక అండి, గ్లాస్తో కట్ చేస్తారు. పాకం బట్టి వేపి పాకంలోకి వెళ్తుందండి అది.
ఓకే ఓకే.
తర్వాత 3 బాక్సులు అండి.
ఇవి 3 బాక్సులు ఉన్నాయండి ఇప్పుడు ఇక్కడ. ఓకే, ఇదేంటండి ఇది?
అలాగే కాజా అండి, తాపేశ్వరం కాజా అంటారు
తాపేశ్వరం కాజా అంటారు. అంటే యాక్చువల్గా కాజా అంటే తాపేశ్వరం అనేవారు.
అనేవారు.
మీ ఊర్లో కూడా తయారు చేస్తారు.
మనం చేస్తాం బనారస్ కాజా అని కూడా అంటారు.
ఓకే.
ఇది
ఇది స్వీట్ కేజీ ఎలా పడుతుందండి?
140 అండి.
ఇది ఇవన్నీ 140 ఇంచుమించు.
140 అండి ఇవన్నీ. బెల్లం మిఠాయి,
ఓకే ఓకే ఓకే. ఇది తాపేశ్వరం కాదండి, అంటే చిన్న సైజులో ఉందన్నమాట. ఒకసారి చాలా బాక్సులు అయితే ఉన్నాయి చూడండి.
ఇది బెల్లం మిఠాయి అండి.
ఇది బెల్లం మిఠాయి అండి.
బెల్లం మిఠాయి అండి. చిన్న బొంది తీసారు మన, అలాగే బొంది కొట్టి ముదరపాకం బట్టి చేస్తామండి.
అంటే చాలా
ఇది 10 మంది కూర్చుని అలా చేస్తారు. మీకు తీసి కూడా గట్టిగా ఉంటాయండి ముదరపాకం.
చాలా గట్టిగా ఉంటాయి కదండి. ఓకే ఓకే.
ఎక్కువ నిలవ కూడా ఉంటాయి అన్నమాట అండి. ఇలా ఉంటాయండి.
ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి అన్నమాట. దీన్ని ఏమంటారండి?
బెల్లం మిఠాయి అంటారు, మలార్పండు అని కూడా అంటారండి.
ఇది మలార్ పండు అని చూడండి ఒకసారి. ఇది చాలా గట్టిగా ఉంటాయి కదా, మీరు ఆల్రెడీ తినే ఉంటారు, చాలా మందికి ఐడియా ఉండి ఉంటుంది.
బెల్లం మిఠాయి రాజులు బెల్లం
గోదావరి జిల్లాలోనే ఎక్కువగా దొరుకుతూ ఉంటాయండి. అసలు గోదావరి జిల్లాలో సారి చూడాలంటే మనం ఇక్కడే చూడాలి, ఈ అల్లవరం అనే గ్రామంలో చూడాలి. ఎందుకంటే ఇన్ని ఐటమ్స్ ఒకే వ్యక్తి వాళ్ళ ఊరికి తీసుకెళ్ళి అందరికి పంచి పెడుతున్నారంటే చాలా గ్రేట్ మాట. ఇంకా ఐటమ్స్ ఉన్నాయి, మనం చూద్దామండి.
మురిపి అండి. ఇది
ఇది ఇందాక చూసాం కదండి,
రవ్వ మైదా కలిపి డాల్డా కలిపి చేస్తారండి. ఇది మురిపి.
ఇది మురిపి అండి. అలాగే మురిపి లేదా గోర్మిటి అంటారు కదండి, ఇవేమాట. ఇవి కూడా చాలా బాక్సులు అయితే ఉన్నాయి. ఏండి
ఇది రవ్వ లడ్డు అండి. రవ్వ వేపి నెయ్యిలో పాకం బట్టి చేస్తారు రవ్వ లడ్డు అండి. ఇది రవ్వ లడ్డు.
రవ్వ లడ్డు. సార్ మీరు అన్ని స్వీట్లకి ఒక కవర్ పెట్టేస్తున్నారు కదా,
అంటే అన్నీ అంటుకోకుండా ఒక బాక్స్లో రాజు సార్ అంటే కంపల్సరీ కవర్ ప్యాకింగ్ చేయించుకుంటారు.
కవర్ ప్యాకింగ్ చేయించుకుంటారు.
చేసేటప్పుడు బాక్స్లో వేస్తారండి.
Okay okay.
ఇదండి ఈసారికి ఇది ఫేమస్.
ఈ ప్రతి స్వీట్కి ఇలా కవర్లో ప్యాక్ చేసి బాక్స్లో ఐటమ్ సర్దేశారన్నమాట. చాలా నీట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట చూడడానికి. ఇవి మనారు ఉండండి.
ఇది మనారం ఉండండి. ఇది శనగపిండితో కొమ్ము కొట్టి మిషన్ మీద ముదరపాకం బట్టి బెల్లం పెట్టేలాగా దీన్ని చేస్తారు. ఇది ఎక్కువ నిల్వ ఉంటుందండి. ఇది మనారం ఉండండి,
ఇది వచ్చి మనారు ఉండండి. ఓకే, ఇది కూడా 140 కేజీ.
140 అండి.
ఓకే, చూసారు కదా, ఇప్పటి వరకు అయితే మనం 4 ఐటమ్స్ 5 ఐటమ్స్ చూసాం. ఇంకా ఉన్నాయి చూద్దామండి.
ఇది జీడండి. ఇది జీడి ఇప్పుడు తీర్థంలో చూస్తారు కదా మీరు, పాకల్లో చేస్తారు అదండి.
అవునండి, తీర్థంలో పొడవ
అది జీడి సారికి ఇది కూడా పెడతారండి. రాజుల సారికి వచ్చి ఎక్కువ ఐటమ్ కోసం ఇది కూడా ఐటమ్ పెడతారు, కంపల్సరీ జీడి పెడతారండి.
పెడతా ఉంటారు. మన తీర్థాల్లోనే చూస్తూ ఉంటామండి.
ఉంటామండి, అది మేము అన్నీ చేస్తామండి, ఇంకా చేస్తామండి.
జీళ్ళు కూడా తయారు చేస్తారన్నమాట. ఓకే ఓకే, ఇది చూసారా జీళ్ళు, ఇవి
ఇది చిలకండి. ఇది పాకం పట్టండి చిలకలో మేము చేస్తామండి ఇప్పుడు అన్నీ.
చిలకలండి. ఇవి చిన్నప్పుడు చూసాం మేము. నేను చూసి ఆడవాళ్ళు చూసి. అంటే ఇందులో పెద్ద సైజు కూడా ఉంటాయి కదా చిలకలు.
పెద్దవి ఉంటాయండి అవి. కోడి పుంజు, కోడి పెట్ట, తాజ్మహల్, పన్నీర్ బుడ్డి అన్నీ ఉంటాయండి అవి.
ఓకే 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 ఓకే.
అంత ఐటమ్స్ అన్ని పెడతా ఉంటారండి. అది సారికి వచ్చేసి ఇదే 20 కేజీకి 20 నెంబర్స్ వస్తాయండి. చిన్న సైజు పంచిపెట్టడానికి ఇది తయారు చేస్తామండి చిన్నవి.
ఎక్కువ మంది పంచిపెట్టడానికి అయితే ఈ చిన్న సైజులో తయారు చేస్తారనమాట. Okay okay.
ముదరపాకం పట్టండి. ఇది అచ్చులు ఉంటాయండి, టేకుతో చేసిన అచ్చులు. అందులో పోసేస్తే ఆరిపోద్దండి, మళ్ళీ తీసి చేస్తాం చిలకండి.
ఓకే, చిలకలు చూసారు కదా, చాలా మంది తెలియదేమో, ఒకసారి అయితే చూడండి.
ఇది ఫేమస్ అండి. ఇది
ఈ చిలకలు మరి చాలా బాగుంటాయి, చాలా అందంగా కూడా ఉన్నాయి, టేస్ట్ కూడా బాగుంటుంది.
వేపుడు అటుకులతోటి ముదరపాకం బట్టి
అంటే మనం అటుకులు మరమరాల అటుకులు.
మరమరాలు కాకుండా వేపుడు అటుకు వస్తుందండి ప్రత్యేకంగా ఇది. ఇది దాంతో ముదరపాకం బట్టి దీని మలారకుండా ఎలా నిలవ ఉంటుంది అలా ఉంటుందండి ఇది ఐటమ్స్.
సార్ మీరు ఎన్ని రోజులు తయారు చేయగలరు సార్ ఇవి ఆర్డర్ ఇచ్చిన వెంటనే?
ఇవి అన్నీ మాకు ఒక 2 రోజులు అలా చేసుకుంటామండి.
2 డేస్ టైం ఇస్తే 2 డేస్ అయితే చేస్తారా?
అవి ఎక్కువ అయితాయండి, సరిపోతే చేసేస్తామండి. ఖాళీ టైంలో అయితే కొంచెం బిజీగాను ఒక చేస్తామండి కంపల్సరీ.
ఈ మరమరాలు ఉండలా అటుకుండా అటుకులు, ఇవి అటుకులతో తయారు చేసిన ఉండలన్నమాట.
అటుకుండండి, వేపుడు అటుకుండండి, అటుకులతో తయారు. ఇది మైసూర్ పాకం అండి,
మైసూర్ పాక్ అండి, అంటే చిన్న సైజు ఉంది మీ దగ్గర.
చిన్న సైజు. ఈ సారికి చిన్నదే పెడతారండి, ఎక్కువ ఐటమ్స్ కదండి. పెళ్లి సారికి అయితే 10 పెడతారు, దీనికైతే 18, 20 నెంబర్స్ అలా పెడతారండి. ఇది మైసూర్ పాకం.
ఓకే ఓకే, మైసూర్ పాక్ అండి. ఇప్పుడు చూసారా సైజు కూడా బాగుంది, పంచిపెట్టడానికి వీలుగా ఉంటుంది.
ఐటమ్ బెల్లం
సార్ ఇది సార్ కదా ఇది, అంటే చాలామంది పుట్టింటి వారి నుంచి అత్తింటి వారికి తీసుకెళ్ళినప్పుడు సారిని పెడతారు.
తీసుకెళ్ళి పెడతారు.
అలాగే కొంతమంది ఏమో అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుట్టినప్పుడు వాళ్ళు కూడా సార్లు పట్టుకెళ్తూ ఉంటారు.
ఈ అప్పుడు రాజులే స్వీట్ కంపల్సరీ ఈ ఐటమ్ పెడతారు.
ఏ శుభకార్యం జరిగినా పెడతారు. ఇప్పుడు దీనికి ఎందుకంటే ఇది వీళ్ళు పెట్టు
ఇది సుడి రాజులు, ఇది సుడి సారి అంటారండి.
సూడిది సార్ అండి, అంటే చంటి పిల్లలతోటి అత్తారింటికి వెళ్తుంది కదండి అమ్మాయి, అప్పుడు పంపిస్తూ ఉంటారు.
సుడి సారి కంపల్సరీ. అవునండి, పంపిస్తారండి. 30 రకాల ఎక్కువ అప్పుడే పెడతారండి ఇవి.
సూడి సార్ అండి ఇది.
అవునండి, పెళ్లి సారికి అయితే 9 అలా పెడతారు,
ఆహాహా, పెళ్లి సారికి అయితే తక్కువ ఉంటుందండి.
తక్కువ అండి. 10, 11, 9, 30, 40 రకాల దాకా కూడా పెడతారు, 40 రకాలు కూడా పెడతారండి.
ఓకే, సూడి సారి అయితే 30 రకాలు 40 రకాలు కూడా పెడతారు.
అది మామూలు.
ఇవి గవ్వలంటండి.
ఇది డాడాతో రవ్వ కలిపండి. ఇది గవ్వ కింద నొక్కి ముదరపాకం బట్టి చేస్తారండి. ఇది గవ్వ, ఇది ఒక ఐటమ్ అండి దీనికి సారికి గవ్వలో.
ఓకే, ఇది గవ్వలంటే ఒకసారి చూడండి.
ఇది వేరుశనగ గుళ్ళు వేపండి.
వేరుశనగ గుళ్ళతో తయారు చేస్తారు కదా.
ఇది వేపు చక్కీలు అచ్చులు అంటారు.
చిక్కీలు అంటే చాలామంది ఉండలు తయారు చేస్తారా?
ఇవి మనం ఉండలు చేస్తామండి, ఉండల కింద చేస్తాం. అచ్చులు కూడా చేస్తామండి, ఉండలు ఎక్కువ అండి. తయారు హెల్దీ అండి, హెల్దీ, బాగా హెల్దీ ఫుడ్ అండి ఇది.
చాలా హెల్దీ అమ్మా ఇది.
ఇప్పుడు ఇది ముద్రపాకం 150 అండి ఇది.
ఇది కూడా 140 అండి. అంటే ఎక్కువ ఐటమ్స్ ఇస్తున్నారు కదా మీరు, రేట్ ఏమైనా తగ్గిస్తారా?
ఇంక రేటు ఇవన్నీ 140 ఇలా ఉంటాయండి, అంతే అలా ఉంటుందండి.
140 అలా ఉంటాయి. మనం హైదరాబాద్, వైజాగ్ చాలా షాప్స్కి అయితే వెళ్తాం, వాళ్ళు అయితే రేట్లు అయితే ఇంచుమించు 1000 కాడి నుంచి 500 మధ్యలో ఉంటాయి ఇప్పుడు నవి. కానీ వీళ్ళు అయితే 140 రూపాయలకి ఇన్ని ఐటమ్స్ ఇస్తున్నారంటే చాలా గ్రేట్ మాట. ఇక్కడ చాలామంది ముందు వీడియోలో అయితే రాజుల సారీ చూపించలేదని అడిగారు కదండి, ఇదే రాజుల సారీ. అంటే 30 రకాలు ఒకే ప్లేస్లో ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఉన్నాయి.
చూడు
ఇది సూడి సారే, ఎవరైనా చూడకపోతే ఇది కూడా చూడండి. ఇందాకైతే మనం అటుకులు ఉండ చూసాం కదా, ఇది మరమరాలతో తయారు చేసిన ఉండలు అన్నమాట.
అదండి. ఇది మరమరాలండి, మరమరాలండి ఉండలండి.
ఓకే ఓకే
ఇది కూడా ముద్రపాకం బట్టి బెల్లం పాకం, చెరుకు పాకం, ఒరిజినల్ బెల్లం అయితేనే వస్తాయండి ఈ జిగురు.
ఓకే ఓకే.
ఇది కొబ్బరి నూజు అండి. కొబ్బరి తురుడు కింద తీసి
కొబ్బరికాయ కురుడు తీసి దాన్ని పాకంలో వేస్తారు.
ముద్రపాకం బట్టి బెల్లంతో చేస్తామండి. ఇది కొబ్బరి నూజు అండి అంటారు ఇది.
కొబ్బరి నూనె ఉండండి. ఓకే ఓకే, ఇది కొబ్బరి నూనె ఉండండి. చూడండి,
గోరుమిటి ఇందాక అన్నారు కదా, గోరుమిటి అంటే ఇది గోరుమిటి గసగసాలు వేపి అండి అది, దీన్ని గోరుమిటి అంటారు.
అదా మురిపి గోర్మిటి అంటారా?
బెల్లం పాకం ముద్రపాకం బట్టండి మనం దీన్ని చేస్తామండి, బాగుంటుందండి ఇది.
ఓకే ఓకే.
ఉలవపిండి అది వేసి చేస్తామండి, బాగుంటుంది. వరిపిండి ఉలవపిండి మిక్స్ చేసి చేస్తామండి, మిక్స్ చేసి చేస్తామండి, బాగుంటుందండి.
వరిపిండి ఉలవపిండి మిక్స్ చేసి చేస్తారండి.
గజ్జికాయ ఇందా చూసారు మీరు, కొబ్బరి పెట్టి తయారు చేసేది అదండి ఇది.
కజ్జికాయ. ఓకే ఓకే, కొబ్బరి నూనె ఉంటుంది అన్నమాట.
లోన బెల్లం కొబ్బరి ఉంటుంది, ఇది కొబ్బరి నుంచి జ్యూస్ ఉంటుందండి. ఇది కూడా
కజ్జికాయలు అన్నమాట, ఒకసారి చూడండి.
ఇది గులసన పప్పు ఉండండి, పుట్నాల పప్పు కూడా అంటారు దీన్ని.
ఓకే
ఇది ముద్రపాకం బట్టి బెల్లం అండి, చెరుకు బెల్లంతో దీన్ని ఇది కూడా చేస్తామండి.
ఓకే ఓకే, అంటే శనగపప్పు, గుల్ల శనగపప్పుతో తయారు చేసిన ఉండలన్నమాట.
గులసన పప్పు, గులసన పప్పు, వేపుడు పప్పు అంటారు, పుట్నాల పప్పు అంటారు.
అది వేపుడు పప్పు అంటారు.
ఇది అదండి.
ఓకే,
ఇది పోకుండా అండి, మనకి సలివిడి పెట్టి కొబ్బరి ముక్కలు వేసి
పోకుండలండి. ఇది పోకుండా అండి.
పోకుండా అండి.
ఓకే, అంటే సంక్రాంతికి చాలామంది అరిసెలు పోకుండలు వండుతారు కదా,
అచ్చులు పోకుండా అంటారు. అది సారికి ఇది కూడా చూడిసరికి పెడతారండి, పెడతారు.
పెడతారు. ఇది మీరు తయారు చేసిన కొంచెం మెత్తగా ఉన్నట్టున్నాయి, ఇలాగే ఉంటాయండి, తినడానికి ఈజీగా ఉంటాయి.
ఇలా ఉంటాయండి, ఈజీగా ఉంటుంది, గట్టిగా ఉంటాయండి కొంచెం.
కొంతమంది తయారు చేస్తే చాలా కొరకడం కూడా కష్టం కదండి.
ఇది బాగుంటుందండి. సరిపడా ఏ పై బాగుంటే మీకు ఈ టైప్ వస్తుంది అనమాట.
ఓకే ఓకే, ఈ పోకుండలు అండి ఒకసారి చూడండి ఇవి.
ఇది కారబొంది అండి. ఇది కారబొంది మనం బొంది కొడతాం కదండి శనగపిండితో, ఇది కూడా ఐటమ్ కోసం ప్యాకింగ్ చేసి పెట్టుకుంటారండి.
ఇది కూడా ప్యాకింగ్లో ఇచ్చేస్తారన్నమాట.
ప్యాకింగ్ చేసి ఐటమ్స్ ఇలా చేసేసి ఐటమ్ పెరగడం కోసం ఈ ప్యాకెట్ కూడా పెడతారు.
అంటే ఐటెంలు పెరగడానికి. ఆహా, ఇది కార్బన్ అండి.
కారబొంది అండి,
ఓకే, ఈ సున్నుండలు అండి అవి.
సున్నుండండి. ఇందాక బెల్లం చూసారు, సారికి చూడిసారి పంచదార పెడతారండి. ఇది పంచదార పెడతారండి, సారికి పంచదార వాడతారండి.
సుడిచారుకి అయితే పంచదారతో తయారు చేస్తారండి.
ఇది ఇది సున్నుండ మినపగుళ్ళు లేపి నెయ్యి, ఒరిజినల్ నెయ్యి వాడి చేస్తామండి.
ఓకే ఓకే,
ఇది సున్నుండ.
ఇది వచ్చి సున్నుండ అండి. మీకు ఆల్రెడీ వీడియోలో పెడతాను, అంటే ఏ ఐటమ్ ఏంటో దాని పేరు కూడా మెన్షన్ చేస్తాను, ఒకసారి అయితే చూడండి సున్నుండలు ఇవి.
ఇవి పాలకోవా అండి.
పాలకోవ అండి.
ఓకే, కోవా స్వీట్.
పాలు కోవా, పాలు పాలు ఎరగబెట్టి మామూలుగా కోవా చేసేస్తామండి.
పాలు ఇరగబెట్టి.
కలాకాని అయితే ఎరగొడతారండి.
ఇది ఎలా కదా?
కలాకాని కాకుండా మామూలు డైరెక్ట్ పంచదార పాలు స్పీడ్ తక్కువ వేసి పాలు ఎక్కువ అనమాట అండి. చేస్తారు, ఎక్కువ పట్టాలండి, పని ఎక్కువ ఇది చేస్తారు.
ఓకే ఓకే. పని ఎక్కువ, కాస్ట్ కూడా ఎక్కువ.
అదండి. కాస్ట్ 2.40 అండి.
ఇది 2.40 అండి.
పాలు ఐటమ్
తొక్కుడు లడ్డు, బందర్ లడ్డు పేర్లు ఇంచుమించు ఒకటే.
పేరు లడ్డు అండి. ఇది ఐటమ్ కోసం ఇది చిన్న సైజు, పెళ్లి సారికి అయితే పెద్ద, ఈ సారికి అయితే కేజీకి 20 నెంబర్ వచ్చేలాగా చిన్న సైజు పెడతారన్నమాట.
చాలా నైస్గా ఉంది ఇది. ఓకే, చిన్న సైజ్ అండి. ఓకే ఓకే. సలివిడి అండి.
సలివిడి అండి, సలివిడి ఐటమ్ కోసం పంచదార పాకం
పూర్వం రోజుల్లో సలివిడికి సెపరేట్గా తయారు చేసేవారు.
బిందులో సారికి పంపిస్తామండి.
ప్రస్తుత కాలంలో దీన్ని తయారు చేయడం చాలా కష్టపడిపోతున్నారు. మీరైతే ఈజీగా తయారు చేసి ప్యాకింగ్లో పెట్టేస్తున్నారు కూడా.
చేస్తామండి ప్యాకింగ్ చేసి.
చూసారా, సలివిడి అంటే ఇదేనండి. ఇదివరకు పూర్వం అయితే సారి పంపించాలంటే కంపల్సరీ సలివిడి పెట్టేవారు. చాలా పని తీసుకునేది అనమాట. ఇప్పుడు ఈజీగా ఇప్పుడు షాపుల్లోనే తయారు చేసేస్తున్నారు మనకి. ఇదైతే చూడండి, ప్యాక్ చేస్తారు కూడా వీళ్ళు కవర్లో. కేజీకి 10 వస్తాయి.
10 వస్తాయండి బూందీ లడ్డు అండి.
బూందీ లడ్డు ఇందాక చూసాం కదండి మనం.
చూసాం కదండి సారికి పెట్టి. ఇది కూడా కొంచెం పెద్ద చేయంటారండి ఈ సారికి. ఇది బెల్లం అంటే పెద్ద చేయంటారండి బూందీ లడ్డు.
ఓకే ఓకే. ఇది వచ్చి బూందీ లడ్డు అండి. అంటే స్పెషల్ లడ్డు అని కూడా అంటారు కొంతమంది. ఇది
సోంపాపిడి పందారు పాకం ముదరపాకం బట్టి నీళ్ళు పాకంలో తీస్తారండి దీన్ని.
సోంపాపిడి.
పాపిడి అండి
ఓకే ఓకే. ఇది చూడండి సోంపాపిడి.
ఇది. సెకుడి అండి. వరిపిండి ఒకటి పెట్టి పప్పు అంటించి సెకుడి అండి. ఇది సెకుడీలు
ఇవి చెకోడీలు. చాలామంది హార్ట్ ఇష్టపడే వాళ్ళు మాత్రం చెకోడీలు కూడా పెడుతున్నారు వీళ్ళైతే సార్కి. పూతరేకులు అండి ఇవి, పంచదార పూతరేకులు అండి.
పంచదార అండి.
ఓకే ఓకే
మనకు బెల్లం అయితే సార్ కొంతమంది పెడతారు, సారికి ఎక్కువ పంచదార పెడతా ఉంటారు,
ఓకే ఓకే. సార్కి ఎక్కువ మంది పంచదార పెడతారు అన్నమాట.
పంచదార పెడతారండి.
ఇవి చూడండి పూతరేకులు, ఇవి పంచదార పూతరేకులు అన్నమాట. బెల్లం పూతరేకులు కూడా తయారు చేస్తున్నారు వీళ్ళైతే. అవి కూడా చూపిస్తాను ఏ విధంగా ఉంటాయో.
ఈ బాక్సుల్లో కాకుండా మళ్ళీ ఇట్లలో పెడుతున్నారు ఏంటంటే నాకు అర్థం కాలేదు.
ఈ 30 రకాలు మనం తయారు చేసిన అన్ని కూడా కవర్ ప్యాకింగ్ చేసండి, కవర్ ప్యాకింగ్ అట్ట బాక్స్లో అండి అన్నీ
ఇప్పుడు కవర్ ప్యాకింగ్ చేసి బాక్సులు పెట్టుకున్నారు అట్టు బాక్సుల్లో. మళ్ళీ ఇవి సెపరేట్గా 30 రకాలు దీంట్లో పెట్టేసి ఇది వాళ్ళకి పంపించేస్తారు, ఎవరికైతే పంచి పెడతారో వాళ్ళకే.
ఇందులో పెట్టుకుంటామండి. పంపించేస్తామండి. అలాగా వాళ్ళు కవర్లో పెట్టి పని చేసుకునేలాగా ఇంకా మనం పెట్టించేస్తాం అనమాట అండి.
ఓకే ఓకే, యాక్చువల్గా 30 రకాలు అయితే బాక్సుల్లో అయితే తయారు చేసి పెట్టుకున్నారండి వీళ్ళు.
అలాగా
మళ్ళీ ఇటువంటి డబ్బాల్లో ఈ 30 ఐటమ్స్ దీంట్లో పెట్టేస్తారన్నమాట.
పెట్టేసి ఒకరికి ఇచ్చేస్తారు.
ఇవి ఎవరికైతే పంచి పెడతారో వాళ్ళకి పంపించేస్తారన్నమాట. ఇవి ఒకసారి అయితే ఇక్కడ చూడండి ఏ ఐటమ్స్ పెడుతున్నామో.
ఇది
చంద్రవంక, కాజా, ఇది బెల్లం మిఠాయి, గోర్మిటి, రవ్వ లడ్డు, మలారపండు, జీడి, నెక్స్ట్ చిలక పెడుతున్నారు,
కాజా అండి, బెల్లం మిఠాయి, గోరుమిటి, రవ్వ లడ్డు అండి, మనార ఉండ, చిలకండి, అటుకుండండి,
అటుకొండ,
మైసూర్ పాకం,
మైసూర్ పాక్,
గవ్వండి, వేరుశనగుండ,
గవ్వండి, వేరుశనగ ఉండ. మాకు ఇస్తారా సార్ ఇవి?
మరమరాలు ఉండండి,
మరమరాలు ఉండ,
కొబ్బరి నూజుండ,
కొబ్బరి నూజు అసలు తరగట్లేదు ఇవి.
బెల్లం గోరుమిటి అండి,
బెల్లం గోరుమిటి,
కజ్జికాయ అండి,
కజ్జికాయ,
గుల్ల శనగపప్పు, పుట్నాల పప్పు అని కూడా అంటారండి ఇది,
గుల్ల శనగపప్పు, పుట్నాల పప్పు గుండ,
పోకుండండి,
పోకుండా,
కారబుంది అండి,
కారబుంది,
సున్నుండండి,
ఓకే, సున్నుండ,
పాలకోవా అండి,
పాలకోవా,
తొక్కు లడ్డు అండి,
తొక్కు లడ్డు,
చలివిడి అండి,
సెలవడి,
బొంది లడ్డు అండి,
బూంది లడ్డు,
సోంపాపిడి అండి,
సోంపాపిడి,
చెకోడి అండి,
చుక్కోడి,
పూతరేకు,
పూతరేకు, అవి
చాక్లెట్, బిస్కెట్ అండి, బిస్కెట్.
చాక్లెట్.
ఇలా 30 రకాల సారనమాట అండి ఇది.
ఓకే,
ఇలాగ అన్నీ ఒక డబ్బాలో పెట్టి ఇలా పెట్టేసి మూత పెట్టేసి మనం ఒక కవర్ పెట్టేసి వాళ్ళకి పంపిస్తామండి.
ఈ బాక్స్ ఇలా ప్యాక్ చేసి
ఇంకా వాళ్ళు ఎలా పంచుకుంటారంట, రాజులు చూడుతారంటారు దీన్ని
ఇలా, ఓకే, మీరు ఇలా బాక్స్లో పెట్టేసి వాళ్ళకి పంపించేస్తారు.
పంపించేస్తామండి. ఇలాగ ఆర్డర్ ఇచ్చేస్తారండి మనకి.
Okay okay
ఇంకా వాళ్ళకి చేసుకోవాలి గమ్ముని అందరూ జనం ఉంటుంది తక్కువ ఉన్న వాళ్ళు ఇలా పెట్టేసి, కొంతమంది అయితే వాళ్ళు ఇంటికాడ పెట్టుకుంటారండి. 20 మంది కూర్చుని మాకు 20 మంది ఉండి ఇందులో పెట్టి అన్నీ పంపించి చేయిస్తూ ఉంటామండి.
okay
దీన్ని 30 ఐటమ్స్ అయిపోయినాయి, మనం ఇద్దరు పెట్టిన 30 రకాలు అయిపోయినాయండి.
okay okay, 30 items పెట్టేశారు దీంట్లో.
ఇవి ఇలాగే బాక్స్ నిండిపోయింది చూసారా, ఇలాగండి నిండు ఇలా షర్ట్గా సరిపోద్ది అనమాట.
బాక్స్ కంప్లీట్ అయిపోయింది మొత్తం.
షర్టింగ్ ఇలా బాక్స్ కూడా తీసేసుకుంటామండి మనం.
Okay okay,
వాళ్ళన్నీ పంపించారండి. రాజుల సార్ అంటారు దీన్ని. అది తీసేయండి అయితే.
చూసారు కదా రాజుల సారే ఏ విధంగా ఉంటుందో మీకు అర్థమై ఉంటుంది. 30 రకాలు కలిపి ఈ బాక్స్లో ప్యాక్ చేశారు. ఇవి వాళ్ళకి పంపించేస్తారు. ఎవరైతే సారి కావాలన్నారో వాళ్ళకి పంపించేస్తారు ఇలా ప్యాక్ చేసి. ఇది అల్లవరానికి సంబంధించిన రాజుల సారే ఈ విధంగా ఉంటుందండి. మీరు ఎవరికైనా కావాలంటే కనుక రాజుల సారే చూడాలన్నా లేదా కావాలన్నా కానీ ఈ అల్లవరం గ్రామం రావాల్సిందే. ఓకే, ఇది అల్లవరం గ్రామానికి సంబంధించిన రాజుల సారే.